మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొన్న సత్తెనపల్లి పర్యటనలో ఉపయోగించిన బుల్లెట్ ప్రూఫ్ కార్, సింగయ్య మృతికి కారణమైన కార్ అదే అని చెప్పి పోలీసులు తాజాగా ఆయన మీద ఆయన ఏటూగా చేర్చి చేర్చిన నేపథ్యంలో ఆ కారును ఈరోజు సీజ్ చేశారు. అమరావతిలో బహుశా ఆయన నివాసం ఆ దగ్గరలోనే కార్యాలయం కూడా ఉన్నట్టుంది. ఆ కార్యాలయం నుంచి దీన్ని తీసుకుపోయారు. ఇది ఒక విధంగా కావాలని తీసుకుపోతున్నారు, బుల్లెట్ ప్రూఫ్ సరైన కారు ఇవ్వలేదు, మేమే కొనుక్కుంటే దాన్ని కూడా తీసుకుపోతున్నారని వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఏదైనా ఆయనకు ఆ నోటీస్ కూడా ఆయనకు తరఫున లేళ్ల అప్పిరెడ్డి అని వైసీపీ నాయకుడు అందుకున్నాడు. దీని మీద తర్వాత కోర్టుకు ఎలాగూ వెళ్తారు అని మనం భావించవచ్చు. ఇప్పటివరకు జరుగుతున్న చూస్తే ఒకరి మీద ఒకరు ఆరోపణలు, కేసులు, అరెస్టులు, కోర్టులు వస్తే ఉపశమనాలు, లేకపోతే రిమాండ్లు, ఇదంతా ఒక పరంపరగా జరుగుతుంది. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రికి కూడా అదే జరుగుతుందా, లేక కోర్టులో ముందస్తుగా వాళ్ళు ఉపశమనం తెచ్చుకుంటారా? పోలీసుల యొక్క వాదనల్లో, పోలీసుల యొక్క ఆరోపణల్లో ముందు వెనకలు తేడాలు ఇవన్నీ చూపించడం ద్వారా, అలాగే వాళ్ళు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఆ రోజు సింగయ్యని తరలించినప్పుడు ఎలా ఉన్నారు, అప్పుడు ప్రాణాలతో ఉండి తర్వాత అయ్యారు కదా అని ఈ పద్ధతిలో ఆరోపణలు కూడా ఆ మీడియాలో వినిపిస్తాయి. ఇవన్నీ చివరి కోర్టు ముందు ఏ మేరకు వాళ్ళు వినిపిస్తారు, కోర్టు వాటిని పరిగణనలోకి తీసుకొని ఉపశమనం కల్పిస్తుందా లేదా అన్నది అది న్యాయ మూర్తుల వాళ్ళ నిర్ణయాధికారం తప్ప దాని మీద ఎవరు చేయగలిగింది లేదు. పోలీసులు కూడా నోటీస్ ఇవ్వగలరు, అదుపులోకి తీసుకోగలుగుతారు. అయితే దాని ప్రభావం తీవ్రంగానే ఉంటుంది, రాజకీయంగా కూడా ఉద్రిక్తత పెరుగుతుంది. సరిగ్గా ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ కార్యకర్తలను కలుసుకోవాలని నిర్ణయించారని, వరుసగా ప్రజల్లోకి వెళ్ళాలని మే మేము వ్యూహం మార్చుకున్నామని కథనాలు వస్తున్నాయి ఇప్పుడే. అంటే జనం మధ్యలో ఉన్నప్పుడు మనం చంద్రబాబు నాయుడిని గుర్తు చేసుకుంటే కూడా అరెస్ట్ జరగబోతుందని ఇటువంటి సూచనలు వస్తున్న సమయంలోనే ఆయన ప్రజల మధ్యలో నంద్యాలలో ఉండి అక్కడి నుంచి హోటల్కి వెళ్ళాక వాళ్ళు చేశారు. సో ఇదంతా మామూలుగా నాయకులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు జగన్ కూడా ప్రజలతో సమావేశము లేదా కార్యకర్తలతో సమావేశం ఇవన్నీ చెప్పడం వెనుక అటువంటివి ఉన్నాయేమో మనకు తెలియదు. కానీ మీడియా వర్గాలు, రాజకీయ వర్గాలు మట్టుకు ఒక్కసారిగా ఈ ఉద్రిక్తత లేకపోతే రాజకీయ వేడి పరాకాష్ఠకు చేరుతుంది అని మటుకు ఆలోచిస్తున్నారు. ఈ లోపల కోర్టుకు కోర్టులో ఏం ప్రక్రియ జరుగుతుందనేది ముందస్తుగా తెలియదు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే జగన్ బుల్లెట్ ప్రూఫ్ లేకుండా చేయటం కూడా ఆయన భద్రత తగ్గించడంలో భాగమని వైసీపీ వర్గాలు లేదా వాళ్ళ వ్యాఖ్యాతలు వాళ్ళ వ్యాఖ్య చెప్తున్నారు. అంటే ముందు సరైన వాహనం ఇవ్వలేదు, దాని మీద అసలు డోర్ కూడా తలుపు కూడా తెరుచుకోకపోతే ఆయన కష్టపడి కిందకు దిగారు, తర్వాత తనుగా ఒక వాహనం సమకూర్చుకున్నారు, దాన్ని కూడా ఇప్పుడు సీజ్ చేస్తారు. అంటే మళ్ళీ కొత్తది ఊరికినే రాదు, రావాలంటే చాలా ప్రక్రియ ఉంటుంది, ఈ లోపల ఆయనకు భద్రత ఉండదు కదా అనే వాదనలు వైసీపీ నుంచి వినిపిస్తున్నాయి. వీటన్ని ఇవన్నీ కూడా ఎక్కడికి దారితీస్తాయి అన్నది ఒకటైతే, రాజకీయంగా పరస్పరం తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్న తీరు రెండో వైపు కనిపిస్తుంది. కోర్టులు సరే, ఇప్పుడు ఉదాహరణకు సజ్జల రామకృష్ణారెడ్డి మీద పెట్టినటువంటి కేసులో కోర్టు తదుపరి చర్యలు తీసుకోవద్దని చెప్పింది. ఇంకా కొన్నిట్లో కూడా అలాంటి కొన్ని ఉపశమనాలు కోర్టులు అప్పుడప్పుడు ఇస్తున్నాయి. మొత్తం ప్రక్రియ ఆగిపోవటం లేదు, కానీ దశల వారీగా రకరకాల మలుపులనండి అవి మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా జగన్ అరెస్ట్ అవ్వటము కాకపోవటము, కోర్టుకు వెళ్ళటము వెళ్ళకపోవటం అనేది వాళ్ళ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. ఈ సమయంలో ప్రజల్లో ఒక విధమైన అసంతృప్తి, నిరసన పెరుగుతున్నప్పుడు వైసీపీ కార్యకర్తలు కూడా చాలా ఎదురుదాడి ధోరణిలో ఉన్నప్పుడు ఇప్పుడు అరెస్ట్ అయితే రాజకీయంగా ప్రయోజనం అన్న భావన కూడా కొంతమందిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ప్రభుత్వం దీని మీద నిర్ణయం అనుకుంటే అరెస్ట్ చేయడం రెండు నిమిషాల్లో పని అని నారా లోకేష్ ఢిల్లీలో చెప్పడం కూడా మనకు తెలుసు. ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత పీటీ వారెంట్ల కింద రకరకాల ఆరోపణలు తీసుకొని రావచ్చు. అది చేశారు కదా, చంద్రబాబు అప్పుడు చేశారు, గతంలో అయిన నాయకుల మీద చేశారు, వల్లభనేని వంశీ అప్పుడు జరిగింది, ఇంకా కొన్ని ఉన్నాయి అట్లాంటివి. ఇప్పుడు ఇప్పుడు జగన్ మీద ఈ కారు కేసుతో పాటు, అంటే కారు ప్రమాదం కేసుతో పాటు నిబంధ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారు, గుంటూరు మిర్చి యార్డుకు వెళ్ళటం అన్నది అప్పుడు జ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో అమలులో ఉన్న ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించడం అని ఒక కొత్త కేసు కూడా పెట్టారు. సో ఈ విధంగా అది కూడా మళ్ళీ ఇప్పుడు విచారణకు రావచ్చు. దాని మీద ఎన్నికల సంఘం అంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్ తీసుకునేటటువంటి వైఖరి కూడా దాన్ని నిర్ణయిస్తుంది. ఏదైనా ఇప్పట్లో ఇంకా రాష్ట్రంలో ఒక ప్రశాంతంగా విధానపరంగా సమస్యల మీద రాజకీయాలు జరిగే అవకాశం సన్నగిల్లుతున్నట్టు, వేడి పెరుగుతున్నట్టు స్పష్టమవుతుంది. నాయకుల భాష కూడా అలాగే ఉంది.